Friends, welcome to Sai channel Bipin. ఈరోజు వీడియో ఏమిటంటే పిల్లలకి ఎంతో ఇష్టమైన చికెన్ పకోడీ. బోన్లెస్ చికెన్ తీసుకొని కడిగి బౌల్లో వేసాను. ఇప్పుడు మనం ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి కలుపుకోవాలి. ఫ్రెండ్స్, నాకు ఈ చికెన్ పకోడీ అంటే చాలా ఇష్టము. మీ ఇంట్లో పిల్లలకు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత బాగా వచ్చిందనుకో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను చికెన్ని బాగా కలుపుకుంటున్నాను. ఈ త్రీ ఐటమ్స్ చికెన్కి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. నాకు సరిపోయేంత ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. ఇప్పుడు నేను సగం స్పూన్ చికెన్ మసాలా వేస్తున్నాను. నేను ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. అలాగే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. నేను ఇప్పుడు ఒక స్పూన్ బియ్యం పిండి వేస్తున్నాను. నేను ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. అలాగే రెండు స్పూన్ల శనగపిండి వేసుకుంటున్నాను. అలాగే ఆయిల్ రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. అన్ని ఐటమ్స్ చికెన్కి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మూడు పచ్చిమిరపకాయల ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా వేసుకొని కలుపుకోవాలి. రెండు గంటలు చికెన్ని బాగా నానబెట్టుకోవాలి. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు నేను చికెన్ని ఫ్రై చేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చికెన్ పకోడీ చాలా బాగా అయింది. నేను కలర్ కూడా ఏమీ కలుపుకోలేదు. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చాలా ఎర్రగా చాలా బాగుంది. ఫ్రెండ్స్ చికెన్ పకోడీ అయితే రెడీ అయింది. నోరు ఊరుతుంది నాకైతే, ఎప్పుడు తిందామా అని. ఫ్రెండ్స్ మీకు ఒక స్పెషల్ ఐటెం చూపిస్తాను. ఆ ఐటమ్ ఈ చికెన్ పకోడీ మీద చల్లుకోవడానికి ఉంటుంది. నేను చికెన్ పకోడీకి రెండు నిమ్మకాయలు, మూడు ఆనియన్స్ పెట్టుకున్నాను. ఫ్రెండ్స్ ఆ స్పెషల్ ఐటెం వచ్చేసి ఇదే ఎల్లిపాయ కారం. ఇది ఫేమస్. నేను వెల్లుల్లిపాయ కారం పొడి వేసుకుంటున్నాను. ఫ్రెండ్స్ చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.